ఓం ఘం గణపతియే నమో నమః. అందరికీ స్వాగతం. మీ ఆనందరావు. అందరికీ నమస్కారములు. మనం జీవితంలో పూజ ఎందుకు చేసుకోవాలి? మన జీవితంలో పూజ ఎందుకు చేయాలి? ఇది కేవలం ఆచారం మాత్రమేనా, లేక మన మనసు, వ్యక్తిత్వం మార్చే శక్తి పూజకు ఉందా? ఈ అద్భుతమైన పూజ ప్రయోజనాలు తెలుసుకోవాలంటే మన వీడియోని చూడండి తప్పక. ఓం ఘం గణపతియే నమో నమః. పూజ అంటే ఏమిటి? మన శరీరము ఒక పరికరం మాత్రమే, కానీ అసలు కర్త మనసు. మన మనసును శాంతిపరిచే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియను పూజ అంటాము. దేవుడిని పిలిచే ముందు మన మనసును శుద్ధి చేసుకోవడమే పూజ అసలు యొక్క ఉద్దేశము. పూజ వల్ల కలిగే మానసిక ప్రయోజనాలు. మనస్సు ఒక్కసారి వేల విషయాలపై పరిగెడుతుంది. కానీ పూజ చేస్తూ దేవుని రూపం, దేవుని మంత్రం, దీపం మీద మనసును కేంద్రీకరిస్తే ఆ మనసు ఏకాగ్రతను నేర్చుకుంటుంది. ఏకాగ్రతతో చేసిన పని ఎప్పుడూ విజయవంతము అవుతుంది. అందుకే పూజ మనలో మానసిక శక్తిని పెంచుతుంది. వ్యక్తిత్వంలో మార్పు. పూజ ద్వారా మనలో క్రమశిక్షణ వస్తుంది, నిజాయితీ పెరుగుతుంది. ఇది మన వృత్తిలోనూ మన సంబంధాలలోనూ ప్రతిబింబిస్తుంది. పూజ మన హృదయాన్ని మృదువుగా చేస్తుంది, ఇతరుల పట్ల సానుభూతిని పెంచుతుంది. పిల్లలలో పూజ పద్ధతి యొక్క ప్రాముఖ్యత. పిల్లలకు చిన్నప్పటి నుంచి పూజ పద్ధతులు నేర్పితే అది వారి వ్యక్తిత్వ నిర్మాణానికి పునాది అవుతుంది. పండుగ రోజులలో వారు తమ చేతులతో పూజ చేయగలిగితే ఆత్మవిశ్వాసం, భక్తి, శాంతి అన్నీ వారిలో సహజంగా వస్తాయి. మన బాధ్యత. నేటి కాలంలో సరైన పురోహితులు కూడా అరుదుగా దొరుకుతున్నారు. అందుకే పూజా పద్ధతులను మనమే నేర్చుకుని రాబోయే తరాలకు వారసత్వంగా అందించడం మన బాధ్యత, మన కర్తవ్యం.
ఓం ఘం గణపతియే నమో నమః. పూజ అనేది కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, ఇది మన మనసును పవిత్రం చేసే సాధన. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. ఓం గం గణపతియే నమో నమః.